Hi friends, welcome back to our channel Rojas Kitchen and Vlogs. ఈరోజు దొండకాయ కోడిగుడ్డు అండి. రెసిపీ బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. నేను ఫస్ట్ రైస్ వేసుకున్నానండి. ఈ కాంబినేషన్ ఎవరు ఎప్పుడు తినలేదు, మాత్రం కాంబినేషన్ బాగుంటుంది. కోడిగుడ్డు ఈ దొండకాయ కర్రీ సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే దొండకాయ కర్రీ మేము నూనె ఎక్కువ వేసి చేసాము, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఆమ్లెట్ ఇదిగండి, సరే టేస్ట్ చూద్దాము. ఈ వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కర్రీ వేసుకొని ఆ ఎగ్ ఆమ్లెట్ తింటుంటే స్వర్గం కనపడిద్దండి, అంత బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి, కాంబినేషన్ బాగుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఇలాగా. మీరు కూడా ఇలాగ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. మా ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తాయండి. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తే మా ఛానల్ ఇంకా డెవలప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. ఇక నుంచి మన ఛానల్ నుంచి అన్ని వీడియోస్ వస్తాయండి, వ్లాగ్స్ అన్నీ వస్తాయి. మీరు మా ఛానల్ సపోర్ట్ చేస్తే సరిపోతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చాలా వస్తాయి. కేవలం మీరు సపోర్ట్ చేస్తే మా ఛానల్ డెవలప్ అవుతుంది. సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నారే కానీ కొంతమంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు ఇక నుంచి మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మాత్రం తప్పకుండా ఈ దొండకాయ కర్రీ, ఈ ఎగ్ ఆమ్లెట్ కాంబినేషన్ మాత్రం చేయండి. చేసి ఒకసారి మీరు చూడండి ఎలా ఉంటుందో, ఒకసారి మాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.